గురుకుల విద్యార్థిని తీవ్రజ్వరంతో వసతి గృహంలో మృతి చెందింది. దీంతో చిన్నారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాఠశాల ప్రిన్సిపాల్, సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని కామారెడ్డి సబ్ కలెక్టర్ హామీ ఇవ్వడంతో గొడవ సద్దుమణిగింది. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మైనారిటీ బాలికల గురుకుల పాఠశాలలో జుక్కల్ మండలం పడంపల్లి గ్రామానికి చెందిన అంజలి అనే 7వ తరగతి అమ్మాయి శుక్రవారం రాత్రి జ్వరంతో మృతి చెందింది. ఈ విషయానికి తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు పాఠశాలకు చేరుకొని టీచర్లు, ప్రిన్సిపాల్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. 600లకు పైగా విద్యార్థులు చదువుతున్న గురుకుల పాఠశాలలో ఒక్క నర్సు లేకపోవడంతో, అనారోగ్యం బారిన పడిన విద్యార్థులకు పట్టించుకోకపోవడంతో ప్రిన్సిపాల్ తీరుపై గ్రామస్తులు మండిపడ్డారు. చనిపోయిన విద్యార్థిని అంజలికి గత 3 రోజులుగా జ్వరం వస్తున్న సిబ్బంది స్పందించలేదని, చివరికి ప్రాణాపాయ స్థితిలో ఉన్న అంజలిని ఆస్పత్రికి తరలించారని తెలిపారు. పరిస్థితి విషమించి మృతి చెందిందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయానికి తెలుసుకున్న బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి వెంటనే పాఠశాలకు చేరుకొని విద్యార్థిని మృతిపై ఆరా తీశారు. వారు మీడియాతో మాట్లాడుతూ అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి, నిర్లక్ష్యం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నిన్న రాత్రి హెల్త్ బాగాలేని కారణంగా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఫిట్స్ డెవలప్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. దీనికి ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ అయ్యాక మేము మరిన్ని వివరాలు అందజేస్తాము. We will inquire into the teachers also, we are inquiring doctors also. Enquiry అయ్యాక పేరెంట్స్ సమక్షంలోనే అయ్యింది ఇది. పేరెంట్ వచ్చారు, వాళ్ళ పాపను తీసుకెళ్ళారు. ఫర్దర్ ఎంక్వైరీ చేసి మేము మరిన్ని వివరాలు చెప్తాము. భద్రత గురించి ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగిందండి. నేను మళ్ళీ వచ్చి చూస్తాను, ఇన్స్పెక్షన్ చేస్తాను. ఉంది నిన్ననే థర్స్డే నైట్ ఫీవర్ వచ్చింది, ట్రీట్మెంట్ ఇచ్చారు. సాయంత్రం వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిచారు. వాళ్ళు తీసుకెళ్ళిపోతానంటే ఊరు తీసుకెళ్లకుండా ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించి పంపిద్దామని హాస్పిటల్కి పంపించారు.